హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? మేము బాగానే ఉండాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Vijayalakshmi Malluri. ఈరోజు వీడియోలో, ఈరోజు శనివారం కదండి, శనివారం రోజు వీడియో ఈరోజు అప్లోడ్ చేస్తున్నానండి. కుదరలేదు, ఎందుకంటే వర్షాలు అవి పడుతున్నాయి, అదిగాక కరెంటు కూడా ఉండట్లేదండి. అందువలన పిడుగులు పడతా ఉన్నాయి. పిడుగులు పడిన తర్వాత ఇక కరెంట్ అనేది లేదనమాట. ఇక శనివారం నైట్ పడింది, ఇంకా నైట్ పడిన తర్వాత ఇక కరెంట్ అనేది ఉండట్లేదు అనమాట. నాకు వీడియో అప్లోడ్ చేయడానికి కూడా నాకు టైం సరిపోవట్లేదు, అంటే కరెంట్ లేక అనమాట. అందుకని లేటుగా పెడుతున్నాను. లేటుగా పెడుతున్నానని చూడకుండా ఉండొద్దండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, ఓకేనా? మీ ఆదరాభిమానం ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అయితే కొత్తగా నా ఛానల్లోకి వచ్చి ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయాలని, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? మన కుటుంబం ఇంకా చాలా పెద్దదవ్వాలండి, పెద్దదవ్వాలి. అలాగే నన్ను ఎంతో బాగా ఆదరిస్తున్నారు కదా, ఇంకా బాగా ఆదరించాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అయితే ఈరోజు వీడియోలో ఏంటంటే, ఇది 2 వీడియోలు అయిద్దండి, పెద్ద వీడియో అనమాట. మరి అన్నీ కలిపి ఒకసారి పెట్టాను అనుకోండి, బాగా లెంత్ అయిపోయిద్ది, మీకు బోర్ కొట్టకూడదు కదా. అందుకని నేను 2 వీడియోలుగా అప్లోడ్ చేస్తున్నాను. అయితే ఈ వీడియోలో ఏంటంటే నేను ఎలా రెడీ అయ్యాను, అలాగే స్వామివారి దర్శనం చేసుకుంటున్నాను. అయితే ఈ వారంతో 5 వారాలు పూర్తయింది అనమాట. శనివారం రోజు చెప్పా కదండి ఇంతకుముందు వీడియోలో, అయ్యగారి కాడికి వెళ్తే Venkateswara స్వామి గుడికి 5 వారాలు ప్రదక్షిణలు చేసి అయిన తర్వాత మళ్ళీ నా దగ్గరికి రండి అని చెప్పాడు. అందుకని వెళ్తున్నామని అంతకుముందు వీడియోలో కూడా చెప్పా కదా. వాటికి సంబంధించి ఇంక ఇది లాస్ట్ వారం అనమాట. అయితే ఇక గుడికి వెళ్ళి ఇంకా ప్రదక్షిణలు అవి చేయాలండి. చేసిన తర్వాత ఇక మళ్ళీ వెళ్ళి రావాలి అయ్యగారి దగ్గరికి. అది ఎందుకు వెళ్తున్నాను, దేని పని మీద వెళ్తున్నాను అనేది కూడా అప్పుడు వెళ్ళినప్పుడు తర్వాత వెళ్తానండి, అప్పుడు చెప్తాను, ఖచ్చితంగా చెప్తాను, ఓకేనా? అయితే ఈ వీడియో 2 వీడియోలు అయిద్దని చెప్తున్నా కదా. ఇక స్వామి దర్శనం వరకే ఈ వీడియోలో చూపిస్తున్నాను. నేను రెడీ అయిన విధానం, అలాగే స్వామి దర్శనం ఎలా వెళ్ళాము అనేది కూడా చూపిస్తున్నాను. అయితే దారి, మా ఇంటికి వెళ్ళే దారి, వచ్చే దారి కూడా చూపిస్తున్నాను అనమాట. అందుకని వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి అని కూడా మరీ మరీ రిక్వెస్ట్గా అడుగుతున్నాను అనమాట, ఓకేనా? ఇదిగోండి, ఇంకా నేను రెడీ అయింది. నేను కొంచెం అంతా ఈ వీడియో కూడా వెళ్ళిపోయింది కూడా. కొంచెం లైట్గానే నేను మేకప్ వేసుకుంటానండి, లైట్గా అంటే లైట్గా వేసుకుంటాను. అయితే ఆ సిరం ఉంటుంది కదా, నాకు కళ్ళ కింద డార్క్ సర్కిల్ వచ్చినాయి కదండి. అయితే నేను సిరం అని ఇంతకుముందు వీడియోలో కూడా చూపించా కదా, ఆ సిరం వాడానండి. వాడితే చాలా వరకు కంట్రోల్ అయిపోయిందండి. ఇంకా అదిగోండి నా కళ్ళు చూసారా, చాలా కంట్రోల్ అయింది. అంతకుముందు బాగా బ్లాక్గా వచ్చేసింది కదా కళ్ళ కింద.
అది వాడిన తర్వాత కంట్రోల్ అయింది, అయిపోయిందండి, తెచ్చుకోవాలి. ఇంక ఇదిగోండి, ఇక మా వారితో కలిసి 4 ఫోటోలు దిగుదాం రండి అని అంటే ఇక వచ్చారు. ఇక మా వారు కూడా రెడీ అయ్యి ఉన్నారు కదా, గుర్తుగా ఉంటాయి కదండి మనం ఏదన్నా సేవ్ చేసి పెట్టుకున్నాం అనుకోండి. ఇన్స్టాగ్రామ్లో కూడా వీడియోలు అప్లోడ్ చేస్తున్నానండి, కానీ అప్పుడప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. మీరు చెప్తే నేను మళ్ళీ దాంట్లో కూడా అప్లోడ్ చేస్తాను. దాంట్లో చేయండి, మేము కూడా చూస్తూ ఉంటాము అని చెప్పానంటే కూడా ఇన్స్టాగ్రామ్లో కూడా అప్లోడ్ చేస్తాను. ఇంకా అదిగోండి, నాకు 4 ఫోటోలు దిగి ఇక వచ్చే, అంటే మేము ఫోటో దిగుతూ ఉన్నాము. ఇంక గోమాలక్ష్మి వచ్చిందండి. ఇక ఇంకా నా అదృష్టం చూడండి ఎంత బాగా అనిపించిందో నాకైతే అసలు ఆ రోజు. అసలు ఎంత చక్కగా పూయించుకుందండి, ఎంత గారాలు పోతుందో అసలు. మా వారికేమో భయం వేస్తూ ఉంది, అది ఎక్కడ పొడిచేసిద్దో, నువ్వేంటి అలా దూరుతున్నావు పోతున్నావు అట, ఆ కాళ్ళ కిందకు కూడా దూరుతున్నావు, నాకేమో భయం వేస్తుంది, కాళ్ళతో ఒక తన్నిందంటే ఇంకేం కాను అనేది ఇదని అంటా ఉన్నాడు అనమాట మా వారు. ఇంకా నేను అదే చక్కగా పూయించుకుందండి, ఏం చక్కగాను బొట్లు పెట్టాను, అలాగే పసుపు రాశాను. అయితే నేను ఎలా రాశాను అనేది చూపించా కదా, అలాగే చేసుకుంటానండి. ఎప్పుడు వచ్చినా కానీ గోమాలక్ష్మి వస్తే ఖచ్చితంగా పసుపు రాసి బొట్లు పెడతాను. అయితే ఇంకొక బాధాకరమైన విషయం ఏంటంటే, ఆ రోజు నాకు చేతి కింద డబ్బులు లేవండి, చిల్లర డబ్బులు. ఇంకా ఎంతో కొంత ఇస్తాం కదండి, ఇంకా అవి ఇస్తే ఆ బాబు తీసుకోలేదండి. వద్దండి నాకొద్దు, నేను తీసుకోను, మీరు అంత ఇస్తేనే నేను తీసుకుంటాను అని అన్నాడండి. నాకు చాలా అంటే చాలా బాధేసింది, ఎందుకంటే అది లాస్ట్లో జరిగిందనమాట. ఎందుకంటే మన దగ్గర ఒక్కో టయానం ఉంటాయి, ఒక్కో టయానం ఉండవు కదండి. వాళ్ళు వచ్చిన టైంలోనే మన కాడ డబ్బులు చేతి కింద అన్ని సమయాల్లో అందుబాటులో ఉండవు కదా. అలాంటప్పుడు వచ్చినప్పుడు ఎంతో కొంత ఇస్తూ ఉంటాం, దానా పెడతాము, అలాగే ఎంతో కొంత ఇస్తూ ఉంటాం కదా, అలా తీసుకొని వెళ్ళిపోవాలి కదా. ఆ కుర్రాడు నేను తీసుకోనండి అని రిటర్న్ ఇచ్చేసాడు. రిటర్న్ ఇచ్చేసేటప్పటికి నాకు చాలా అంటే చాలా బాధేసింది. అసలు ఎంత బాధ వేసింది అంటే అంత బాధేసింది. అరే మనం ఇలా పోయామే, డబ్బులు చేతి కింద డబ్బులు లేవే, అది అర్థం చేసుకోకుండా బాబు తిరిగి ఇచ్చేసాడే అని చాలా అంటే చాలా బాధ వేసిందండి. అలా అది కరెక్టా, నేను బాధపడతాం కరెక్టా కాదా అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. చెప్పా కదండి, అన్ని సమయాల్లో అన్ని చిల్లర డబ్బులు అనేవి మనకి అందుబాటులో ఉండవు కదా, అలా అనిపించింది అనమాట నాకైతే. ఇదండి, ఇది ఎమ్మెల్యే బజార్ అండి, మా ఇంటికి ఎమ్మెల్యే బజార్ అనమాట ఇది. ఆయన టీవీలో కూడా కనిపిస్తూ ఉంటారు, ఆయన ఉండే ఏరియా అనమాట ఇది. మనం చెప్పకూడదులేండి, అందుకని నేను చెప్పటం లేదు, ఓకేనా. ఇది ఎమ్మెల్యే బజార్ అంటాం మేము. ఇక ఇదిగోండి, ఈ రోడ్ను వెళ్ళిపోవాలన్నమాట, స్వామివారి దర్శనానికి ఇలా వెళ్ళిపోవాలండి. ఇక సరే ఆ బాబుకి ఎంతో కొంత ఇచ్చి పంపించేసామండి. ఇంకా అది కంటిన్యూ చేస్తున్నాను అనమాట. ఇంకా ఎంతో కొంత ఇచ్చి పంపించేసాము. ఇక పంపించేసి ఇక మేము కూడా బయలుదేరామండి. ఇది మెయిన్ హైవే అనమాట.
మెయిన్ హైవే ఇది. నరసరావుపేట ఇటు వెళ్తేనేమో బస్ స్టాండ్కి వెళ్ళిపోయిద్ది అనమాట. ఇక మేము ఇటు లెఫ్ట్ సైడ్ ఏమో గుంటూరు విజయవాడ. ఇప్పుడు మేము వెళ్ళేదేమో ఇక తిరుపతి దాకా వెళ్ళిపోవచ్చండి. ఏం చక్కను మనకి తిరుపతి రూట్ అనమాట ఇది. ఇటువైపు అయితే నాయుడుపేట ఉంటుంది కదా, నాయుడుపేట దగ్గర చీలిద్ది అనమాట. ఈ రూట్ బారుకి వెళ్ళిపోతే ఇక నాయుడుపేట దగ్గర మనం చేలుతాము. మా సైడ్ అంతేనండి, నాయుడుపేట కాడ చేలుతాం అనమాట. ఆ హైవే అనమాట ఇది. ఇంక ఇదిగోండి ఇదేమో చీరాల వెళ్ళే రోడ్డు. ఈ చీరాల వెళ్ళే రోడ్లోనే పెదనందిపాడు వెళ్ళే రోడ్డు ఉందన్నమాట. ఇదిగోండి ఈ గడియార స్తంభం, మా ఊరికి గడియార స్తంభం అనమాట. ఇంక ఇదంతా మార్కెట్ ఏరియా అండి. ఫుల్గా రష్గా ఉంటుందండి, ఎప్పుడూ ఉంటుంది రష్గా. రేయింబొగుళ్ళు ఉంటారండి జనం, ఎప్పుడూ ఉంటారు జనం. ఇంక ఇటు వెళ్తే చీరాలన్నమాట. అయితే ఇక్కడ ఏదో మీటింగ్ ఏదో జరుగుతుందండి, అడ్డం పెట్టేసేసారు. ఇక అటు పోకుండా ఇక ఇదిగోండి ఈ రూటు పెదనందిపాడు వెళ్ళే రోడ్డు అనమాట. ఇక ఈ రోడ్లోనే ఉందన్నమాట. చీరాల రోడ్లో లెఫ్ట్ సైడ్ తీసుకోవాలి. ఇక లెఫ్ట్ సైడ్ తీసుకుంటే ఇంక ఇక్కడికి వచ్చేసి ఇంకా స్వామివారి ముందుకి వచ్చేస్తాం అనమాట. అయితే కారు దూరంగా పార్కింగ్ చేసామండి. అటువైపు మూసేశారు కదా, ఇక అన్నీ ఇటే వస్తున్నాయి అన్నమాట. బళ్ళు కార్లు అన్నీ ఇక అన్నీ ఇటే వస్తున్నాయి. అందుకని స్పేస్ ఎక్కువ పెట్టి ప్లేస్ ఎక్కడుందో చూసుకొని అక్కడ పార్కింగ్ చేసాము. ఇక ఇదిగోండి ఇక మా వారు లోపలికి వెళ్తున్నారనమాట. స్వామివారి గుడి చాలా అంటే చాలా బాగుంటుందండి. అసలు చాలా ప్రశాంతంగా అనిపించిద్దండి పోయినా కానీ. అసలు మనం వెళ్ళేదే మనశ్శాంతి కోసం కదండి. ఏమన్నా మనకున్న సమస్యలు గాను, మనకున్న బాధలు, ఈతి బాధలు, అన్ని సమస్యలు పోవాలనే కదా మనం వెళ్ళేది స్వామి దర్శనానికి. అలాగే అసలు వెళ్ళిన తర్వాత మనం ఆ ప్రదక్షిణలు చేస్తుంటేనే ఇంకా అదొక ఏమంటారు, అది మమేకం అయిపోతాం అని అంటారు చూసారా, అలా అయిపోతామండి. నేనైతే అలాగే అయిపోతానండి. ఇంకా ఆయనే ధ్యానం, ఆయనే ఇంకా ఇక ఆ పలుకులన్నీ ఇంకా అలాగే వచ్చేస్తూ ఉంటాయి. Venkateswara స్వామి నామాలు ఉంటాయి కదా, గోవింద నామాలు కావచ్చు, విష్ణు సహస్రనామాలు కావచ్చు, అలాగే లక్ష్మీనారాయణలు కావచ్చు, అలా నామాలు ఉంటాయి కదా. ఇక ఆటోమేటిక్గా ఇక అవి నోట్లోకి వచ్చేస్తూ ఉంటాయి. ఇక అలాగే ప్రదక్షిణలు చేసుకుంటా ఇంకా స్వామిని ఉచ్చరించుకుంటా స్వామి మంత్రాలు చదువుకుంటా ప్రదక్షిణలు చేస్తానండి నేనైతే. అయితే పూజ ఇలాగే చేయాలి, ఇలాగే మనం ప్రవర్తించాలి అనేది నాకైతే తెలియదండి. కానీ నా మనసుకి ఎలా అయితే స్వామి చెప్పి చేయించుకుంటాడో అలాగే చేసుకుంటానండి. ఇది తప్పో ఒప్పో నాకైతే తెలీదు, కానీ నా మనసు స్వామి ఎలా అయితే చెప్పి చేయించుకుంటాడో అలాగే చేసుకుంటానండి. ఇదిగోండి స్వామి గరుకుమంత స్వామి అనమాట.
ఇంకా ఎదురుగా ఉంటాడు కదా స్వామి. ఇంకా ఇదిగోండి, ఇదేమో బయట ధ్వజస్తంభం అనమాట. స్వామిని కళ్ళారా దర్శించుకోండి. నేను వీడియో అంటే నేను వాయిస్ ఓవర్ ఇస్తా ఉన్నా కదా, ఫ్లోలో వెళ్ళిపోతూ ఉంది. ఇదిగోండి, ఇక బయటకు వస్తే ఇలా ఉంటుంది అన్నమాట. ఇది రాతి ధ్వజస్తంభం అండి, రాతిది అనమాట. ఇక్కడేమో ఆంజనేయ స్వామి ఎదురుగా ఉంటాడండి. ఎంచక్కా స్వామివారికి కూడా ప్రదక్షిణ చేసినట్టుగా ఉంటుందండి. మనమైతే ఎంచక్కా అసలు ఈ దగ్గరలో ఉండే వాళ్ళందరూ కూడాను ఎంచక్కా వస్తారండి. చక్కగా ఆడవాళ్ళు వచ్చి దీపాలు వెలిగిస్తారు, స్వామివారికి ఆకులు పెడతారు, పువ్వులు పెడతారు. అసలు అదే చెప్తున్నా కదండి, పూజ ఇలాగే చేయాలా అని అంటే ఏమోనండి నాకైతే తెలీదు. కానీ మన మనసుకి తగ్గట్టు, మన తాహతకి తగ్గట్టు మన స్వామిని ఎలాగైనా సేవించుకోవచ్చండి. నేను అదే భావిస్తాను, అదే అనుకుంటున్నాను. కానీ ప్రస్తుతానికి ఏంటంటే అత్తయ్య గారు చనిపోయి ఉన్నారు కదా, అందువల్ల నేనే పూజలు మీకు చూపించలేకపోతున్నాను, అంతే, ఇంకేం లేదు. ఇంక ఇదిగోండి, అయితే ఇంక వేరే వాళ్ళు స్వామికి మొక్కుకున్నారట్టుందండి. ఆ వాళ్ళు 108 కొబ్బరికాయలు అంటారు కదా, వాళ్ళు కొట్టుకుంటున్నారనమాట, స్వామికి పూజ చేసుకుంటున్నారనమాట. అందువల్ల కొంచెం లేట్ అయిందండి మాకు. ఇంకా కూర్చున్నా, ఇంకా వాళ్ళు ప్రసాదం తీసుకొచ్చారు. ఇక ఆ ప్రసాదం మాకు అయ్యగారు ఉంటారు కదా గుళ్ళో, ఇంకా ఆయన ఇస్తే ఇక కూర్చొని కాసేపు కూర్చుందామని కూర్చున్నామండి. అసలు కూర్చుంటేనే ఎంత ప్రశాంతంగా ఉంటుందోనండి గుళ్ళో మాత్రం. ఖచ్చితంగా అసలు ఎంత హాయిగా ఎంత ప్రశాంతంగానో అనిపించింది. ఇక బయటకు వచ్చిన తర్వాత ఇక మన సమస్యలన్నీ మళ్ళీ మన గుర్తుకొచ్చేస్తూ ఉంటున్నాయి. చీ అసలు ఏంది జన్మ ఏంది అని అనిపించింది ఒక్కోసారి. కానీ తప్పదండి, ఇంకా స్వామి సన్నిధిలో ఉన్నంతసేపు అన్నీ మర్చిపోవాలి. ఇక అలాగే బయటకు వచ్చిన తర్వాత మన సమస్యలు మనం పరిష్కరించుకోవాలి, అంతేనా? ఓకేనండి. ఇదిగోండి రిటర్న్ బయలుదేరాము. అయితే చిన్న వీడియోనే పెడుతున్నానండి, తప్పకుండా చూడండి. దీనికి సంబంధించిన వీడియో నెక్స్ట్ పెడతానండి. ఇంటికి వచ్చిన తర్వాత నేనేమేమి చేశాను అనేది ఆ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో మాత్రం ఇంతవరకే పెడుతున్నాను. ఇంక ఇదిగోండి బాగా ఫుల్ రష్గా ఉందండి, ఇంకా వీడియోలో కూడా ఏం తీయలేదు. ఇంకా ఈరోజుటి వీడియో ఇదేనండి, సింపుల్ వీడియోని పెడుతున్నాను. దీనికి సంబంధించిన వీడియో ఇంకో నెక్స్ట్ వీడియోలో పెడతాను, తప్పకుండా చూడండి, ఫాలో అవుతూ ఉండండి. కొత్తగా నా ఛానల్లోకి ఎవరైనా వచ్చి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe. నమస్తే.